ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ Supreme Court 3 దశాబ్దాలకు పైగా జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఉపకులాలు ఏబిసిడీలుగా విభజించాలని Supreme Court లో వేసినటువంటి ఎంఆర్పిఎస్ పిటిషన్పై తీర్పు వెలువడింది. తీర్పు వెలువడిన వెంటనే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎస్సీ యొక్క వర్గీకరణ Supreme Court ఆదేశానుసారం వాళ్ళకు రావాల్సినటువంటి కోటా వచ్చేటువంటి జాబ్స్లో ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి మంత్రులు వాళ్ళు కూడా దీన్ని స్వాగతించినట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి వాస్తవం చెప్పాలంటే 3 దశాబ్దాల కాలం హైదరాబాదులో దిగ్బంధం చేసినటువంటి ఎంఆర్పిఎస్ యొక్క ఉద్యమము, ఆ ఉద్యమ కెరటాన్ని ఇప్పటికీ మర్చిపోలేనటువంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు. కానీ మాదిగలకు మాలలకు మధ్య ఉన్నటువంటి ఈ విభజన రేఖ ఇది ఏనాటికైనా కానీ కుటుంబాలు విడిపోతున్నటువంటి నేపథ్యాల్లో ఈ వర్గీకరణలు ఎస్సీ ఎస్టీలో ఎవరి వాటా వాళ్లకు కనుక వర్తించినట్లయితే భారతదేశంలో రిజర్వేషన్ యొక్క సమస్యలు పోతాయి. అట్లాగే ఎస్సీలకు ఇస్తున్నటువంటి పర్సంటేజ్ కాకుండా, ఎస్టీలకు ఇచ్చేటువంటి పర్సంటేజ్ కాకుండా వాళ్ళ జనాభా ప్రాతిపదికన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు అందరికీ కూడా ఇది రిజర్వేషన్ సమస్య వర్తిస్తే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కావనేటువంటి ఉద్దేశంతో ఒక్కసారి ఫేర్ మీడియా కూడా ఎంఆర్పిఎస్ శ్రేణులకు, ఎంఆర్పిఎస్ నాయకత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నది.